మీ రాకపోకల కోసం ఎక్కువగా వాహనాలను వినియోగిస్తున్నారా? మీ వాహనాల మీద చలాన్లు ఉన్నాయా? ఆ చలాన్లను మీరు చెల్లించడం లేదా? చలాన్లను చెల్లించడంలో మీరు నిర్లక్ష్యం వహిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీ వాహనం మీద చలాన్లుండి ఆ చలాన్లను చెల్లించడంలో మీరు నిర్లక్ష్యం కనుక వహిస్తే ఇక రానున్న రోజుల్లో మీరు ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు అంటూ మిమ్మల్ని హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు రవాణా అధికారులు. దానికి కారణం ఏంటంటే కేంద్ర రవాణా ముసాయిదా ఒక ప్రకటన చేసింది. ఆ ప్రకటన ప్రకారంగా మీ వాహనం మీద ఐదు చలాన్లు గనక పెండింగ్ ఉంటే ఆ ఐదు చలాన్ల తర్వాత మీ లైసెన్స్ను రద్దు చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే మీ వాహనం మీద చలాన్లు గనక ఉండి ఆ చలాన్లను మీరు నలభై ఐదు రోజుల్లో గనక చెల్లించకపోతే మీ వాహనాన్ని సీజ్ చేసి పోలీసులు తీసుకువెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. ఇంతకీ కేంద్ర రవాణా ముసాయిదా ప్రకటనలో ఏముందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చలాన్లపై నిర్లక్ష్యం చెల్లదిక. ఐదుకు మించి చలాన్లు ఉంటే లైసెన్స్ రద్దు. నలభై ఐదు రోజుల్లోగా చలాన్లు చెల్లించకపోతే వాహనం స్వాధీనానికి అవకాశం. కేంద్ర రవాణా ముసాయిదా ప్రకటన విడుదల చేసింది. ఆ ముసాయిదా ప్రకటనలో ఏముందనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేస్తే, వాహనదారులు ట్రాఫిక్ నిబంధనల విషయంలో నిర్లక్ష్యం వహిస్తే ఇకపై తగిన మూల్యం చెల్లించక తప్పదు. చలాన్ పడితే పోలీసులు ఆపినప్పుడు చూద్దాంలే అనుకుంటే ఇక కుదిరేటువంటి పరిస్థితి అయితే లేదు. ఇక నుంచి నలభై ఐదు రోజుల్లోగా కట్టేయాలి, లేదా మీ తప్పేమీ లేకుంటే అప్పీలు చేసుకునేటువంటి అవకాశం అయితే మీకు ఉంటుంది. అంతకు మించి ఆలస్యం కనుక చేస్తే మీ బండిని అధికారులు స్వాధీనం చేసుకోవచ్చు. డ్రైవింగ్ లైసెన్స్ను కూడా రెన్యువల్ కాకుండా అధికారులు చర్యలు తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. ఐదుకు మించి చలాన్లు కనుక ఉంటే ఏకంగా లైసెన్స్ని రద్దు చేసేటువంటి అవకాశం కూడా ఇప్పుడు రవాణా అధికారులకైతే ఉంది. Central motor vehicles rules nineteen eighty నైన్లో కేంద్ర రవాణా శాఖ ఈ కీలక సవరణలు అయితే ప్రతిపాదించింది. గతంలో చలాన్ల మీద చర్యల అంశం సువివరంగా లేకపోవడంతో కొత్తగా పలు కఠిన నిబంధనల్ని కేంద్ర రవాణా శాఖ తీసుకురావడం జరిగింది. ఈ మేరకు డ్రాఫ్ట్ రూల్స్ నోటిఫికేషన్ను తాజాగా విడుదల చేసింది. చలాన్ల జారీ, చెల్లింపు, అప్పీల్ చేయడం వంటి అంశాలను డిజిటల్ మానిటరింగ్ అలాగే ఆటోమేషన్ ఆధారంగా వేగవంతం చేయాలంటూ ఇప్పుడు తెలియజేయడం జరిగింది. నిబంధనలను గనక ఉల్లంఘిస్తే వాహనదారులకు సంబంధించినటువంటి అంటే వాహనదారులను సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులు మూడు రోజుల్లోగా ఎలక్ట్రానిక్ రూపంలో నోటీసులు జారీ చేయాలని, ఫిజికల్ రూపంలో పదిహేను రోజుల్లోగా నోటీసులు పంపాలంటూ కూడా ఇప్పుడు కేంద్ర రవాణా ముసాయిదా అయితే ఒక ప్రకటన జారీ చేయడం జరిగింది. అభ్యంతరాలను కూడా స్వీకరించేటువంటి అవకాశం అయితే ఉంది. ముసాయిదా నిబంధనలపై అభ్యంతరాలు, సూచనలు ఉంటే ఢిల్లీలో రహదారి రవాణా మంత్రిత్వ శాఖలోని అదనపు కార్యదర్శికి పంపవచ్చు అంటూ కూడా కేంద్రం స్పష్టం చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. Comments morth at the rate government dot in ఈ ఈమెయిల్కి కూడా వారు వారి అభిప్రాయాలను అలాగే అభ్యంతరాలను, సూచనలు తెలియజేయచ్చంటూ కూడా ఇప్పుడు ఆ మెయిల్ ఐడి అయితే ఇవ్వడం జరిగింది. ఇక కేంద్ర రవాణా ముసాయిదా ప్రకటించినటువంటి కొత్త రూల్స్ ఏంటనేది ఒకసారి మనం కనుక చూసుకుంటే, కొత్తగా ప్రతిపాదించినటువంటి రూల్స్ ప్రకారంగా మోటార్ వెహికల్ యాక్ట్ కింద ఒక వాహనం మీద ఐదు లేదా అంతకంటే ఎక్కువ చలాన్లు జారీ అయితే డ్రైవింగ్ లైసెన్సును సంబంధిత అథారిటీ సస్పెండ్ చేయవచ్చు, ఇప్పటికే ఉన్నటువంటి నిబంధనలు కూడా కొనసాగుతాయి అంటూ ఇప్పుడు కేంద్ర రవాణా అధికారులు అయితే నిజంగా వాహనదారులకు, వాహన వినియోగదారులకు అయితే షాకిస్తూ ఉన్నారు. ప్రస్తుతం తొంభై రోజుల్లోగా చలానా కట్టాలి. కానీ కొత్త నిబంధనల ప్రకారంగా చూసుకున్నట్లయితే చలానా చెల్లింపు గడువును నలభై ఐదు రోజులకు తగ్గించారు. సో ప్రస్తుతం మీరు నిజంగా ట్రాఫిక్ రూల్స్ను పాటించకుండా మీ బండి మీద కనుక చలానాలు ఉంటే, మీరు హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేస్తూ ఉంటే, మీ వాహనం మీద కనుక మీకు చలానాలు ఉంటే, మీరు ట్రిపుల్ రైడింగ్ చేస్తూ పోలీసులు కనుక కెమెరాతో మీ వాహనాన్ని కనుక క్లిక్ చేసి దాన్ని వెబ్సైట్లో కనుక పెడితే, మీరు ట్రాఫిక్ రూల్స్ని కనుక అధిగమిస్తే ఖచ్చితంగా మీ ఇంటికైతే నోటీసులు వస్తాయి. ఆన్లైన్లో రెండు నుంచి మూడు రోజుల్లోగా మీకు నోటీసులు వచ్చేటువంటి అవకాశం ఉంది. మాన్యువల్గా ఏమో పదిహేను రోజుల్లో అధికారులు మీకు నోటీసులు పంపించేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పటి వరకు చలాన్లు పడిన రోజు నుంచి తొంభై రోజుల్లోగా కట్టుకునేదానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ప్రతిపాదించినటువంటి రూల్స్ ప్రకారంగా కేవలం నలభై ఐదు రోజుల్లోనే మీ వాహనం మీద ఉన్నటువంటి చలాన్లు అయితే ఖచ్చితంగా మీరు క్లియర్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆలస్యం చేస్తే మాత్రం ఆ వాహనం మీద రవాణా శాఖ ఎలాంటి లావాదేవీలను అనుమతించదు. దీనివల్ల దాన్ని ఎవరికి మీరు విక్రయించలేరు. అలాగే లైసెన్సులోను చిరునామా, పేరు మార్పుతో పాటుగా రెన్యువల్ కూడా చేసుకోవడం మీకు కుదరదు. సో మీరు గనక మీ చలాన్లను నలభై ఐదు రోజుల్లోగా చెల్లించకపోతే మీ వాహనం మీద రవాణా శాఖ ఎలాంటి లావాదేవీలను అయితే తర్వాత అనుమతించేటువంటి మా ప్రసక్తే లేదు. దానివల్ల మీరు మీ వాహనాన్ని ఎవరికైనా విక్రయించాలనుకుంటే ఆ విక్రయించేటువంటి క్రమంలో మీరు ఎన్నో ఇబ్బందులను అయితే ఎదుర్కోక తప్పదంటూ కూడా అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే లైసెన్సులో మీరు చిరునామా కానీ పేరు కానీ ఏదైనా డీటెయిల్స్ మార్చుకోవాలి అనుకుంటే అది కూడా రెన్యువల్ చేసుకోవడానికి కుదరదంటూ అధికారులు తేల్చి చెప్తూ ఉన్నారు. challan కట్టకపోతే వాహనాన్ని స్వాధీనం చేసుకునేటువంటి అధికారం పోలీసులకి ఉంటుంది. ప్రస్తుతం చలాన్ల వాహన యజమాని పేరుతో జారీ అవుతున్నాయి. ఇకపై ఆ సమయంలో యజమాని వాహనం నడపలేదని నిరూపిస్తే డ్రైవింగ్ చేసినటువంటి వ్యక్తిని బాధ్యుల్ని చేస్తూ కూడా ఇప్పుడు కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. సో మీరు నిజంగా వాహనదారులైతే మీరు మీ వాహనాలని నడిపేటప్పుడు చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్ని అయితే పాటించక తప్పదు. ట్రాఫిక్ రూల్స్ని గనక ఇక మీదట అధిగమిస్తే మీ మీద చర్యలు తప్పు అంటూ కేంద్ర రవాణా శాఖ అధికారులు నిజంగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అందులో భాగంగానే కొత్త రూల్స్ అయితే తెర మీదకి వచ్చాయి. ఈ రూల్స్ ప్రకారంగా చూసుకున్నట్లయితే మీ వాహనం మీద గనక మీరు ట్రాఫిక్ రూల్స్ని అధిగమించి చలాన్లు గనక మీ వాహనం మీద పడితే ఆ చలాన్లను గనక మీరు పరిమిత కాలంలోనే చెల్లించకపోతే ఖచ్చితంగా మీ వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే మీ వాహనం మీద ఐదుకు మించి గనక చలాన్లు గనక ఉంటే మీ లైసెన్స్ కూడా రద్దయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి చలాన్లను క్లియర్ చేసుకుంటే మీరు రానున్న రోజుల్లో ఇబ్బందులను తప్పించుకునేటువంటి అవకాశం అయితే స్పష్టంగా ఉంది. Thank you so much.